ఇన్వెస్ట్మెంట్ కోసం ప్లాట్ తీసుకోవాలనుకుంటున్నారా? ఎక్కడో ఓఆర్ఆర్ బయట చాలా కిలోమీటర్స్ కాదు, ఓఆర్ఆర్ లోపలే జిహెచ్ఎంసి లిమిట్స్లో, అది కూడా మునగనూరు జనచైతన్యలో మునగనూరు మెయిన్ రోడ్ నుంచి 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హయత్ నగర్ బస్టాండ్ నుంచి 6.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. విజయవాడ హైవే లక్కీ బేకరీ నుంచి 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే LB Nagar నుంచి మనకు 11 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. చూడండి, ఇటు పక్కన ఆల్రెడీ పిల్లర్స్ వేసి ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయండి. అక్కడక్కడ బోర్లు కూడా వేసారండి. మునగనూరు మెయిన్ రోడ్ నుంచి మనకు 2.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ప్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. 202 గజాల్లో 33x55 డైమెన్షన్స్లో ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 22,000 చెప్తున్నారండి. 22,000 పర్ స్క్వేర్ యార్డ్ అండి. ఇక ఇలాంటి వీడియోలు మనకి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు కావచ్చు, తక్కువ బడ్జెట్లో ఇల్లులు కావచ్చు, ఇళ్ళ మధ్యన ప్లాట్లు కావచ్చు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఈ మునగనూరు కానీ, తొర్రూరు కానీ, బ్రాహ్మణపల్లి కానీ, హయత్ నగర్ కానీ, ఈ చుట్టుపక్కల ఉన్న లో బడ్జెట్ కానీ, మీ బడ్జెట్ ఏదైనా సరే ఎలాంటి ప్రాపర్టీ కావాలన్నా మేము వీడియోలు అప్లోడ్ చేస్తుంటాం. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. మునగనూరులో మనకు registration office, Vanasthalipuram registration office అయితే ఇక్కడికి షిఫ్ట్ అవుతుందండి. అలాగే తొర్రూరుని మనకు డివిజన్గా డిక్లేర్ చేశారండి. వార్డ్ నెంబర్ 53 అనే నంబర్ కూడా మనకి ఇచ్చేసారండి. ఈ ఏరియా మొత్తం కూడా జిహెచ్ఎంసీ కంట్రోల్లోకి వచ్చిందండి, జిహెచ్ఎంసీ లిమిట్స్లోకి వచ్చిందండి. వన్స్ ఇవన్నీ పనులు స్టార్ట్ అయ్యాయంటే ప్రైజెస్ ఎలా పెరుగుతాయో మీ అందరికీ తెలిసిన విషయమే. వన్స్ ప్రైజెస్ పెరగక ముందే మనం తక్కువ బడ్జెట్లో ఓఆర్ఆర్ లోపే జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఒక మంచి ప్లాట్ కొనాలనుకుంటున్నారా? అయితే తప్పక మన నంబర్కి కాల్ చేయండి. మీ దగ్గర నుంచి ఎలాంటి కమిషన్ తీసుకోకుండా ఒక మంచి ప్రాపర్టీని అయితే మీకు ఇప్పించే బాధ్యత మాదండి. ఇది వచ్చేసి మునగనూరు జనచైతన్యలో ఉంటుంది, జీపీ లేఅవుట్లో ఉంటుందండి. దీనికి బ్యాంక్ లోన్ రాదండి. సో దీన్ని మీరు ఫుల్ క్యాష్ పెట్టి తీసుకోవాలి. సో ఇది కూడా గమనించగలరు. సో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thanks for watching అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. Thank you.